ఇది North Indians chicken bortha recipe. మన వాళ్ళు నార్త్ ఇండియన్ recipe అనగానే ఏదో అక్కడి నుండి కోడలు తెచ్చుకున్నట్టుగా కనీసం చూడకూడా చూడరు రెసిపీని. ట్రై చేయడం సంగతి పక్కన పెట్టండి. నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, ఈ రెసిపీ ట్రెడిషనల్ వంటలా ఉంటుంది, ఖచ్చితంగా చేసుకోండి. అయినా నార్త్ ఇండియన్ కోడలు తెచ్చుకుంటే తప్పేముంది, ఏమంటారు? ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక అన్నిటిని వేయించుకోవాలి. మంచిగా నిండుగా వెల్లుల్లి వేసుకోండి. పప్పకి పరి అని ప్లాస్టిక్ స్ట్రైనర్ వాడారు కొంపదీసి. అలాగే కొన్ని కాశ్మీరీ ఎండుమిర్చి, ఏవి మాడనీయకండి, అన్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. అలాగే 3-4 పచ్చిమిర్చి, అలాగే గుప్పెడు కరివేపాకు, అలాగే సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలని కూడా వేయించుకోండి. ఆ గిన్నెలో ఉన్నాయన్నీ వేయించలేదు సుమ్మి. ఇలా వేయించుకున్న ఆనియన్స్ తీసుకొచ్చి దీంట్లో పడేయండి. ఇప్పుడు chicken కోసం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఇప్పుడు హాఫ్ కేజీ బోన్తో ఉన్న chicken వేసుకొని వేయించుకోండి. chicken ఉడికేటప్పుడు నీరు వస్తుంది కదా, అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసి కలిపేసి మూత పెట్టి మళ్ళీ ఉడికించండి. ఇప్పుడు దీంట్లో కారం వేసి ఒక నిమిషం వేయించేసి వాటర్ పోసి మూత పెట్టి నీళ్లు ఎగిరిపోయే వరకు ఉడికించుకోండి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చే వరకు. ఇప్పుడు మనం వేయించుకున్న ఈ క్రష్ చేసుకుందాము. ఆలోపు chicken చల్లారిపోతుంది. నేనైతే గ్లౌజ్ వేసుకున్నాను. మీకు కారం ఓకే అనుకుంటే చేత్తోటే డైరెక్ట్ చేసేయచ్చు. నా మతి చూడండి, మొత్తం క్రష్ చేసుకున్నాక ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ పీసెస్లో నుండి బోన్ వేరు చేసి chicken తీసుకోండి. ఈ chicken అయితే సాఫ్ట్గా ఉంటుంది బ్రెస్ట్ కంటే. ఇప్పుడు ఇలా చేసుకున్న చికెన్ని దీంట్లో కలిపేసి ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మరసం వేసి మంచిగా కలిపేసి ముద్దలు చేసుకోండి. వేడి వేడి అన్నంలో ఈ బొర్తా వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది. ఆహాహాహా.